This is Phinehas. Welcome to part 2. ఈరోజు మనం రోస్ట్ చేస్తున్నది ఏనుగుని. హే, ఏనుగంటే ఇది కాదురా. అదేంటన్నా, ఏనుగంటే ఇదే కదా? అడవిలో సింహం అంటే ఇది, కానీ క్రైస్తవ్యంలో సింహం అంటే
ఎవడికి తల దించడు పిడి సుందర్రావు. సింహం, సింహం.
ఇదన్నమాట క్రైస్తవ్యంలో ఏనుగంటే.
ఇది ఏనుగు, ఇది ఏనుగు, ఇది ఏనుగు.
అవును, ఈరోజు మనం రోస్ట్ చేయబోయే వ్యక్తి మనవాడు, మంచివాడు, పిలిస్తే పలికేవాడు, దీనుడు, దయార్థ హృదయుడు, నలుగురితో కలిసిమెలిసి సాగిపోయేవాడు, సాత్వికుడు, సువార్తికుడు అన్నట్లు కనిపించే షాలెం రాజు. షాలెమన్న ఫస్ట్ రోస్టింగ్ వీడియోలో మరో రోస్టింగ్తో మీ ముందుకు వస్తా అని అంటే అందరూ సైలెంట్గా ఉన్నారు. నువ్వు మాత్రం నా మీద కూడా ఒక వీడియో వచ్చేస్తుంది వచ్చేస్తుందని ఎందుకు పదే పదే చెప్పావు? ఎందుకంటే గుమ్మడికాయల దొంగవు నువ్వే కాబట్టి. నువ్వు చేసే పనులకి ఎలాగూ నిన్ను రోస్ట్ చేస్తారని నీకు అర్థమైంది. అందుకే ముందే కవరింగ్ స్టార్ట్ చేసావు.
చిత్రంగా ఈ హాము జాతి మనుషుల్ని చూస్తున్నాను నేను, ఈ కనానీయుల్ని. క్రైస్తవ్యంలో కనానీయులు అనమాట వీళ్ళు. వీళ్ళ పనంతా ఏంటంటే దిశమూలాలు చూడటం.
సరే భయ్యా, మేము భక్తుల దిశమూలలు చూసేవాళ్ళమే అనుకుందాము. అయితే మీరంతా శుభ్రంగా తాగేసి ఒంటి మీద బట్టలున్నాయో లేదో చూడకుండా పడుకునే వాళ్ళ? దేన్ని దేంతో పోలుస్తున్నావు భయ్యా? కొంచెం చూసుకో మరి.
షాలేము రాజన్న తేడా అని ఎవడన్నా తేడా అన్నాడు అనుకో, వాడు షాలేము రాజు కంటే పదింతల తేడా అయి ఉంటాడు. నా మీద వ్యతిరేకంగా మీ దృష్టికి వచ్చే ప్రచారాలన్నీ నన్ను పాడు చేయటానికి కాదు, మిమ్మల్ని పాడు చేయటానికి.
మరో విషయం భయ్యా, నువ్వేమన్నావు?
ఏనుగు రోడ్డు మీద బయలుదేరింది అనుకో, కుక్కలు ఖచ్చితంగా లైన్లో ఉంటాయి. మనల్ని అట్లా ఏనుగులాగా తీసుకెళ్తున్నప్పుడు కుక్కలు ఖచ్చితంగా లైన్లో ఉండి ఎప్పుడోసారి ఏదో ఒకటి ఏదో ఒక విధంగా ఏదో ఒక వంకతో మొరుగుతూ ఉంటాయి.
నువ్వేమో ఏనుగువి, నిన్ను విమర్శించేవారు కుక్కలా? సరే భయ్యా, నువ్వు ఏనుగువైతే మేం కుక్కలమే. ఏనుగు రోడ్డు మీద నడుస్తుంటే కుక్కలు అరుస్తాయన్నావు కదా, ఇందులో తప్పెవరిది భయ్యా? ఏనుగుదా కుక్కదా? వీధిలో ఉండాల్సిన కుక్క అడవిలోకి వెళ్తే కుక్క తప్పు. అలాగే అడవిలో ఉండాల్సిన ఏనుగు వీధుల్లోకి వస్తే ఏనుగు తప్పు. దాన్ని చూసి మురిగిన కుక్కది కాదు. ఈ దారిలో రాకూడనివి ఏమొచ్చినా మొరుగుతాం, కాపలా కాస్తాం. ఏదో డైలాగ్ వేసావు, ఏంటది? ఏ కుక్క ఈ ఏనుగు వెంట్రుక కూడా పేకలేదన్నావు. కుక్కకి ఏనుగు వెంట్రుకతో పనేముంటది భయ్యా? అందుకే వెంట్రుక పేకదు, తొడలో ఉన్న మాంసం పీకుతుంది. కొంచెం జాగ్రత్త మరి.